శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివధ గోత్రభోస్య గోత్రభవయ శివగోత్రభోస్య యజమానామేస్య మల్లికార్జున రాజు నామేస్య విజయలక్ష్మీ నామేస్య సుజిత నామేస్య బిందుశ్రీ నామేస్య రెడ్డి మితన్ రెడ్డి మిథన్ రాజు నామేస్య సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలిత ఫలిద్రస్వ శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్వ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం శ్రీమన్మహా పరమేశ్వరాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సుసంప్రీతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు లగిడి మల్లికార్జున రాజు గారు అలాగే విజయలక్ష్మి గారుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు సుజిత గారు, బిందుశ్రీ గారు, రెడ్డి మిథున్ రాజు గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెంట కోరుకుంటూ మల్లికార్జున రాజు గారికి అలాగే విజయలక్ష్మి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava జరుపుకుని నూట యాభై మంది అనాథకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.